srikakulam జిల్లాలో దేవాలయాల్లో తరచూ దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు ముప్పై రెండు ఆలయాలతో పాటు మూడు రైస్ మిల్లులు, నాలుగు ఇళ్లలో దొంగతనాలు చేశారని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. నిందితుల నుంచి ఆరు వందల తొంభై రెండు గ్రాముల బంగారం, యాభై రెండు కేజీల ఎనిమిది వందల ఎనభై గ్రాముల వెండి, మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితులపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించామన్నారు.
రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు అండ్ ఇరవై నాలుగుకి సంబంధించి మన దగ్గర అఫెన్సెస్ చేసి ఉన్నాయి. టోటల్గా మన డిస్ట్రిక్ట్ వరకు ముప్పై రెండు టెంపుల్ అఫెన్సెస్ ఉన్నాయి. మూడు రైస్ మిల్స్లో చేశారు అండ్ నాలుగు హెచ్బీస్ ఉన్నాయి, హెచ్బీ బై డే ఉన్నాయి. ఇవి కాకుండా వీళ్ళు వైజాగ్లో ఒకటి, కోనసీమ డిస్ట్రిక్ట్లో ఒకటి, తెలంగాణ మెదక్ డిస్ట్రిక్ట్లో రెండు అఫెన్సెస్ని వీళ్ళు కన్ఫెస్ చేశారు. సో టోటల్గా చూసినప్పుడు మనకి ఫార్టీ త్రీ అఫెన్సెస్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీటి మొత్తానికి సంబంధించి మనకి టోటల్గా గోల్డ్ వచ్చి seven seventy five grams loss అయింది. అందులో మనకి six ninety two grams recovery అవ్వడం జరిగింది. Fifty three point five kilos silver loss అయి ఉంది. So fifty two point eight kilos మనకి రికవరీ అయింది. And cash three point three eight lakhs recovery చేయడం జరిగింది. వీటితో పాటు వీళ్ళు ఈ థెఫ్ట్ చేసిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి నాలుగు బైకులను కూడా సీజ్ చేయడం జరిగింది. అలానే ఈ గ్యాంగ్కి సంబంధించిన ఇంకొక ఐదు మంది వచ్చి మనకి కోన నలుగురు వచ్చి కోనసీమలో అరెస్ట్ అవ్వడం జరిగింది ఈరోజు. వాళ్ళు కూడా అక్కడ ఒక కార్ను కూడా సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు వీళ్ళ ఎంఓ ఏంటంటే మనకి సీసీటీవీ ఫుటేజెస్ ఎక్కడైతే టెంపుల్స్లో లేవో అక్కడ ఎక్కువ వెళ్తున్నారు. ఇన్ కేస్ సీసీటీవీస్ ఉంటే కూడా ఏంటంటే వాటిని కట్ చేయడానికి స్పెసిఫిక్గా కొన్ని కట్టర్స్, క్రోబార్స్ యూజ్ చేస్తున్నారు. అవి కూడా మనము సీజ్ చేయడం జరిగింది. టోటల్గా around worth of ninety two lakhs ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్గా మనకి టెంపుల్స్కి అండ్ రైస్ మిల్స్కి సంబంధించిన ప్రాపర్టీస్ ఇవి. సో మేజర్గా వచ్చి వీళ్ళు రీసెంట్గా మనకి లాస్ట్ అఫెన్స్ అఫెన్స్ వచ్చి మనకి దుర్గామాత టెంపుల్ నందివాడ పొందూరు లిమిట్స్లో చేశారు. దీనికన్నా ముందు మనకి మేజర్ అఫెన్స్ వచ్చి శ్రీచక్ర టెంపుల్ ఎచ్చెర్ల లిమిట్స్లో ఉన్నది, మనకి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగింది ఇది. ఇది కాకుండా ఇంకా మేజర్ అఫెన్సెస్ వచ్చి రెండు వేల ఇరవై రెండులో సాయిబాబా టెంపుల్ కోటబొమ్మాలి లిమిట్స్, నిమ్మాడ లిమిట్స్లో శివాలయం టెంపుల్, బ్రాహ్మణతర్ల టెంపుల్ పలాస లిమిట్స్, తర్వాత మనకి ఇక్కడ శివ ఇది గారా లిమిట్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్, సాయిబాబా టెంపుల్, ఎచ్చెర్లలో దుర్గాదేవి టెంపుల్, srikakulam టూ టౌన్లో అమ్మవారి టెంపుల్, ఇట్లా చాలా టెంపుల్స్లో చేసి ఉన్నారు వీళ్ళు. టోటల్గా దీనికి సంబంధించి మనకి వీళ్ళందరూ మనకి సీతంపేట లిమిట్స్, ఎల్ఎన్పేట, హీరమండలంకి సంబంధించిన వాళ్ళు అండ్ మెదక్కి సంబంధించిన పర్సన్ ఒకరు ఉన్నారు ఇందులో. ఈ టీం మొత్తం మనకి స్పెషల్ టీం ఏదైతే ఫామ్ చేశామో under the guidance of Srikakulam S D P O Vivekananda గారు, హెడెడ్ బై ఎం అవతారం, మనకి జేఆర్పురం సర్కిల్ ఇన్స్పెక్టర్. అండ్ దీంతో పాటు మనకి ఈ ఈ అఫెన్స్కి సంబంధించి నర్సన్నపేట సిఐ శ్రీనివాస్ గారు, ఎస్ఐ లావేరు లక్ష్మణ్ అండ్ మనకి S I Etcherla Sandeep, S I Vajrapu Kothuru Nihar and C C S టీమ్కి సంబంధించి ఎస్ఐ వెంకట్రావు గారు, head constable Shyamalarao, Srinivasarao, Kesingi Kiran, Hem Sundar, Tarakeshwar, Bhaskar, Suresh, Neelakantham, Suribabu, Lakshman, Sravanthi. So team మొత్తం మనకి స్పెసిఫిక్గా ఇందులో బాగా చేసి అండ్ ఎక్సలెంట్గా రికవరీ చేశారు. I really congratulate the team. పబ్లిక్కి మన సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే టెంపుల్స్ కావచ్చు లేదా పబ్లిక్ ప్లేసెస్ కావచ్చు, ఎక్కడెక్కడైతే మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ ఏదైనా పెడుతూ ఉన్నప్పుడు దయచేసి దానికి సీసీటీవీ ఫుటేజెస్ అనేది పక్కాగా ఉండాలి, ప్రాపర్ సర్వేలెన్స్ అనేది ఉండాలి. ఇన్ కేస్ రిమోట్ మనకి విలేజ్ బయట ఉన్న టెంపుల్స్లో కానీ ఎక్కడైనా సరే సీసీటీవీస్ పెట్టలేని పక్షంలో అక్కడ ఏదైతే హుండీకి సంబంధించింది కానీ లేదంటే మనకి లోపల ఏదైనా ఆర్నమెంట్స్ ఉంటాయో వాటిని ప్రాపర్గా ఒక దగ్గర మీరు ఎక్కడైనా సరే అది సెక్యూర్ చేసుకోవాలి. ఇది మన సైడ్ నుంచి రిక్వెస్ట్. అది సి అది it is nothing to do with that. So వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఏవైతే మనకి మనీ ఈజీ మనీ కావాలని వాళ్ళకు ఉందో దానికి సంబంధించి ఎక్కడెక్కడైతే ఈజీ టార్గెట్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళారు. ఇనిషియల్గా వీళ్ళు రైస్ మిల్స్కి వెళ్ళారు. సో అక్కడ ఎక్కువ ప్రాపర్టీ రావట్లేదు కాబట్టి నెక్స్ట్ టెంపుల్స్ ఎక్కడెక్కడైతే మనకి విలేజెస్ బయట ఉంటాయో, ఎక్కడైతే పోలీస్ సర్వేలెన్స్ కానీ లేదంటే మనకి సెక్యూరిటీ గార్డ్స్ కానీ తక్కువ ఉంటారో, సీసీటీవీ కవరేజ్ ఎక్కడైతే తక్కువ ఉంటుందో, పబ్లిక్ ఒక టైం తర్వాత ఎక్కడైతే ఉండరో ఆ ప్లేసెస్ని వీళ్ళు టార్గెట్ చేసుకుని ఈజీ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ముందు వెళ్ళి రెక్కీ చేస్తున్నారు, తర్వాత వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ని కట్ చేస్తున్నారు, ఆ తర్వాత ప్రాపర్టీ తీసుకొని వెళ్తున్నారు. అండ్ తీసుకెళ్ళిన డీవీఆర్ బాక్స్ కూడా పట్టుకెళ్ళిపోతున్నారు, అది తీసుకెళ్ళి వాటర్లో పడేస్తున్నారు. సి వీళ్ళు మనకి సీతంపేట, ఎల్ఎన్పేట అండ్ హీరమండలంకి సంబంధించిన వాళ్ళు మేజర్ టోటల్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఒక అతను మెదక్ అతను ఉన్నారు. సో వీళ్ళకి మెదక్ అతను ఇక్కడ మ్యారీడ్ అనుకుంటాను. సో వీళ్ళంతా అక్కడ లోకల్గా ఒకరికొకరు పరిచయం. వీళ్ళు వీళ్ళు ట్వంటీ ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ చేశారు. ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో మేజర్గా చేశారు, ఎక్కువ అఫెన్సెస్ చేశారు. సో టోటల్గా ఏంటంటే మనకి ఈ టీంలో మెయిన్ ఎవరైతే ఉన్నారో సూర్యం అని ఒకరు, శ్రీనివాసరావు అని ఒకరు, సిపాన్య అని ఒకరు. శ్రీనివాసరావు, సిపాన్య వచ్చి మనం అరెస్ట్ చేయడం జరిగింది. సూర్యం అన్న పర్సన్ని మనకి కోనసీమ జిల్లా పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. వాళ్ళు కూడా అక్కడ అక్కడ కూడా ఒక టెంపుల్లో వాళ్ళు అఫెన్స్ చేశారు. మిగతా వాళ్ళంతా team members, remaining six members ఎవరైతే ఉన్నారో వాళ్ళ అవైలబిలిటీని బట్టి అక్కడ అవసరాన్ని బట్టి వాళ్ళ టీమ్ మెంబర్స్ అనేది చేంజ్ అవుతూ జరుగుతుంది. ఓన్లీ సూర్యం అన్న పర్సన్ మీద ఉన్నాయి, మిగిలిన వాళ్ళపైన ఇప్పటి వరకు వాళ్ళు దొరకలేదు. ఇది ఫస్ట్ టైం దొరికారు. అది మనకి లీగల్ ప్రొసీజర్ పెండింగ్ ఉంది కాబట్టి ఇక్కడ సబ్మిట్ చేయట్లేదు. మనకేంటంటే ఈ క్రైమ్ ప్రొసీడ్స్ ద్వారా, అంటే ఈ క్రైమ్ ప్రాపర్టీ ద్వారా వాళ్ళు సేల్ చేసిన తర్వాత ఏదైతే మనీ ఉందో దాంతో వాళ్ళు ఒక హౌస్ని అదే పీరియడ్లో కన్స్ట్రక్షన్ చేయడం, ఒక కార్ని కొనడం, బైక్స్ కొనడం ఇవన్నీ చేశారు వాళ్ళు. సో మనం బైక్స్ ఇవైతే కార్స్ అయితే ఇమీడియట్గా సీజ్ చేయగలిగాం. మీ హౌస్ ఏదైతే ఉందో అది మనకి లీగల్ ప్రొసీజర్ ప్రకారం నెక్స్ట్ స్టెప్స్ తీసుకుంటాం దానికి. లేదు, ఇందులో ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో మే head, whatever team leader, ఏదైనా టీమ్ లీడ్ ఎవరైతే ఉన్నారో అతను ఏంటంటే మేజర్ షేర్ అతను తీసుకున్నాడు. మిగిలిన వాళ్ళకి వాళ్ళ పర్సంటేజ్ ఆఫ్ షేర్ అనేది వాళ్ళు డిసైడ్ చేసుకొని తీసుకోవడం జరిగింది. సూర్యం. సో ఇప్పుడు ఇవి డిటెక్ట్ అవుతున్నాయి కదా, అలానే మా స్పెషల్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి వర్క్ చేస్తున్నాయి, దానిపైన హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇంకా కొన్ని అఫెన్సెస్లో ఉంది, అది ఫర్దర్గా మనం కస్టడీకి తీసుకొని అండ్ కోనసీమకు సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడికి తీసుకురావాలి కస్టడీకి, ఎందుకంటే వీళ్ళంతా సేమ్ గ్యాంగ్ ఇది. సో అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది దొరకడం జరిగింది కాబట్టి ఫర్దర్గా మళ్ళీ కస్టడీకి తీసుకొని వచ్చి అది ఫర్దర్ ఎంక్వైరీ చేస్తారు. సి ఒకటేంటంటే మనకు టెక్నికల్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో అది లేకపోవడం ఒకటి, అండ్ మనకి ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ అన్నది కొంచెం డిలే అవ్వడం, అండ్ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన దగ్గర అన్నీ ఉన్నా కూడా ఒక్కొక్కసారి వర్కౌట్ అవ్వదు. సో అవన్నీ ఉంటాయి కాబట్టి ఫ్యాక్టర్స్, డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కాబట్టి, అంటే నేను అన్ని టెంపుల్స్ చెప్పలేదు, ఓన్లీ ఒక సిక్స్ are seven చెప్పాను. టోటల్ మనకి విత్ ఇన్ the డిస్ట్రిక్టే వీళ్ళు థర్టీ టూ టెంపుల్ అఫెన్సెస్ ఉన్నాయి. ఇది వాళ్ళకి ప్రొసీజర్ ప్రకారం హ్యాండ్ ఓవర్ చేస్తాము. అండ్ ఫర్దర్గా కూడా వాళ్ళకనే కాదు మిగిలిన టెంపుల్స్ కూడా ఆల్రెడీ మనము వర్కౌట్ చేస్తున్నాం. కోఆర్డినేట్స్ అన్నీ తీసుకొని అక్కడ సీసీటీవీ కవరేజ్ ఉందా లేదా, సెక్యూరిటీ ఉందా లేదా, సో ఇవన్నీ చెక్ చేసుకొని అక్కడ వాళ్ళకి ప్రికాషన్స్ ఏం తీసుకోవాలో ఆల్రెడీ నోటీసెస్ కూడా సర్వ్ చేయడం జరిగింది. ఇది మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి జరుగుతుంది ఎక్సర్సైజ్ ఇది. ఫర్దర్గా వాళ్ళు ఎంతవరకు ఆ టెక్నాలజీని యూజ్ చేస్తుందని చూడాలి. But hundred percent C C T V coverage అనేది వెరీ ఇంపార్టెంట్.
నేను మీ గౌతు శిరీషాని మాట్లాడుతున్నాను. ప్రజలకు నిర్భయంగా జరుగుతున్న సమాచారం అందించడానికి మీ ముందుకొస్తున్న వీటాక్ యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ కూడా ఆదరించి వాళ్ళకి మీ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాను.